అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. ఇటీవలనే ఆ సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అనేక రంగాల గురించి కూడా మంత్రులు, సంబంధిత మంత్రులందరూ కూడా సమీక్ష చేశారు. ఈ సందర్భంలో ఆర్టీసీని రవాణా శాఖ మంత్రి గారు, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సమీక్ష చేస్తూ కొన్ని అంశాలని ప్రకటన చేశారు. దాంట్లో మొదటిది, ఏదైతే ఈరోజు ఆధార్ కార్డుని బేస్ చేసుకొని రాష్ట్రంలో మహిళలకి ఫ్రీగా రవాణా సదుపాయాన్ని కల్పిస్తున్నారో ఆధార్ కార్డు స్థానంలో స్మార్ట్ కార్డుని తీసుకొస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఇది స్వాగతించదగ్గది. అయితే ఇప్పటికే 2 ఏళ్ళు ఆలస్యమైంది. ఏదైతే ఈ ఉచిత ప్రయాణాన్ని, మహిళలకు ఉచిత ప్రయాణాన్ని తీసుకొచ్చారో ఆ జీవోలోనే 2 నెలల కాలంలోనే ఆర్టీసీ యాజమాన్యం స్మార్ట్ కార్డు ఇవ్వడం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ రోజు జీవోలోనే జారీ చేశారు. మరి 2 సంవత్సరాల కాలం జాప్యానికి కారణం ఏంటనేది ప్రభుత్వం ఎక్కడ విశ్లేషణ చేస్తూ కానీ ఏమీ చెప్పలేదు. ఇప్పుడు కూడా ఏదో స్వచ్ఛంద సంస్థకి ఇచ్చి దాని ద్వారా ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎంత కాలం పడుతుందో తెలియదు. ఏమైనా వెంటనే అటువంటిది ఇవ్వాలని కూడా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా మొదటి నుంచి ఆ స్కీమ్ ప్రకటించడానికి ముందు నుంచి కూడా అటువంటిది కోరాం. దానికి కారణం ఏంటంటే ఆధార్ అప్డేషన్ లేకపోవడం. వాస్తవంగా ఇప్పుడు ఆధార్లో ప్రతి 10 ఏళ్ళకు ఒకసారి అప్డేట్ చేసుకోవాలి, అలాగే బయోమెట్రిక్ని కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ సూత్రాలు ఉన్నప్పటికీ ప్రజలు వాటిని పాటించిన పరిస్థితి లేదు. అందుకని కండక్టర్లు ఎవరైతే ఉన్నారో, డ్రైవర్లు కూడా ఎవరైతే పనిచేసే దగ్గర ఉన్నారో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారు. 10 సంవత్సరాల క్రితం ఫోటో లేదా చిన్నప్పుడు ఫోటోలు పెట్టుకున్న ఆధారాలు ఉన్నాయి. అవి చూసి టికెట్ ఇస్తే ఒక సమస్య, టికెట్ ఇవ్వకపోతే ప్రయాణికుల సమస్య, అది ఘర్షణలు గొడవల దాకా వెళ్తుంది. అట్లా ఇచ్చిన సందర్భాల్లో టీటీఐలు కూడా కేసులు రాసి కండక్టర్లను వేధిస్తున్న పరిస్థితి కనపడుతుంది. యాజమాన్యం కూడా దాన్ని కనీసం ఏ రోజు కరెక్ట్ అయిందో కాదో అనేది తెలుసుకోకుండానే పనిష్మెంట్లు ఇస్తున్న పరిస్థితి. ఇప్పటికే నెలకు 10 మంది పైగా ఇట్లాంటి కేసుల్లోనే సస్పెండ్ అవుతున్న పరిస్థితి కూడా ఉంది. అందుకని ఈరోజు స్మార్ట్ కార్డు వెంటనే ఇవ్వడం కోసం తగిన ప్రణాళిక, నిర్దిష్టమైన గడువును కూడా పెట్టి ఆలోపుగా పూర్తి చేయడానికి కావాల్సింది చేయాలని చెప్పి స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అటువంటి చర్య తీసుకోవాలి. ఇక రెండోది, సోషల్ మీడియా వేదికగా అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. స్మార్ట్ కార్డు వచ్చేస్తే ఇంకా టికెట్ ఇచ్చే పని ఉండదు మహిళలకి, అందుకని ఓన్లీ పురుషులకు మాత్రమే టికెట్ ఇస్తే సరిపోద్ది, స్మార్ట్ కార్డు తోటి అన్నీ అయిపోతాయి అనే ఒక వాదన ఉంది. రెండోది, అసలు మహిళలకు టికెట్ ఎందుకు ఇవ్వాలి, ఇవ్వకుండానే ఇస్తే బాగు, ఆ రూపంలో పట్టుకొస్తే బాగు, మహిళలు అయితే చాలు ఇంకా ఆధార్లు ఎందుకు అనేది అనేక రకాలైన చర్చలు కార్మికుల మధ్యలో జరుగుతున్నాయి. ఇవి మనం ఈ ఉచిత ప్రయాణ పథకాన్ని మనకు నచ్చినట్టుగా తీసుకొచ్చింది కాదు. ప్రభుత్వం మహిళల్ని సాధికారత కల్పించడం అనే పేరుతోటి వాళ్ళకి ఉచిత ప్రయాణం చేయడం ద్వారా ఏదైతే ప్రయాణానికి అవుతున్న ఖర్చుని వాళ్ళ కుటుంబాలకి ఖర్చు చేసుకోవడానికి ఇతరత్రా చేయడం రూపంలో ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధిలోకి, జీడిపిలోకి అది రావాలి, ఆ రకంగా ఆ డబ్బు మారి అభివృద్ధి జరగాలనే కోరికతోటి ప్రభుత్వం ఇచ్చింది. కానీ దాని మోడాలిటీస్ ఎట్టా ఉండాలనేది నిర్ణయించేది ప్రభుత్వం, దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మాత్రం ఆర్టీసీ కార్మికులది. అందుకని మన కోరికలు ఏమున్నా కూడా వాస్తవాన్ని వాస్తవంగానే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్మార్ట్ కార్డు వస్తే ఏదైతే ఆధార్ కార్డు అప్డేషన్ లేకపోవడం వల్ల, లేదా దాన్ని చూడటానికి వస్తున్న ఇబ్బందుల వల్ల, దాన్ని చూసే టైం ఇవన్నీ లేకపోవడం, కొన్ని పొరపాట్లు జరగడం ఏదైతే ఉందో ఆ శ్రమ తగ్గుద్ది. ఎందుకంటే యూనిఫైడ్గా ఒకే కార్డు అందరికీ కనపడుద్ది కాబట్టి ఒక మోడల్ జనరేట్ చేసి ఇస్తే దాన్ని చూడగానే ఓహో వీళ్ళు మన రాష్ట్ర మహిళ అని చెప్పి గుర్తించడానికి వీలుగా ఆ స్మార్ట్ కార్డు ఉపయోగపడుతుంది తప్ప టికెట్ దానివల్ల టికెట్ ఇవ్వకూడదని కానీ టికెట్ ఇచ్చే పని తప్పుద్దని కానీ ఏం లేదు. ఇప్పుడు ఏ పద్ధతిలో అయితే టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉందో అదే పద్ధతిలో టికెట్ ఇవ్వాలి. వాటి ఆధారంగానే ఇప్పుడు ఎన్ని కోట్ల మంది, ఇప్పుడు 250 కోట్ల మందికి ఈ 2 సంవత్సరాల కాలంలో మేము ఫ్రీ జర్నీని అనుమతించే ఆర్టీసీలు అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దాని ఖరీదు 8,560 కోట్ల రూపాయలు పైగా ఆర్టీసీకి మేము సబ్సిడైజ్ చేసామని చెప్పి చెప్తున్నారు. వాస్తవంగా ఇది ఆర్టీసీకే సబ్సిడైజ్ చేయట్లే, ప్రజలకు ఏదైతే మనం ప్రయాణం కల్పిస్తున్నామో ఆ డబ్బుల్ని ఆర్టీసీ ప్రజల నుంచి కాకుండా ప్రభుత్వం ఆర్టీసీకి జమ చేయాలి. దీంట్లో లెక్కలు బొక్కలు చాలా తేడాలు ఉన్నాయి. వాళ్ళు చెప్తున్న దానికి ఇచ్చేదానికి మధ్య వ్యత్యాసం ఉంది. ఇటీవల ఒక సందర్భంలో ఎండీ గారు ప్రకటన చేసినట్టు 2 నెలల క్రితమే 1,700 కోట్ల పైగా ప్రభుత్వం రావాల్సి ఉంది. ఇవన్నీ ఒక లెక్క. కానీ 1,700 కోట్ల రూపాయలు రావాల్సి ఉన్న దాదాపు 8,000 కోట్ల రూపాయలలో 7,000 కోట్ల పైగా ఆర్టీసీకి ఇచ్చిన మాట కూడా వాస్తవమే. కాబట్టి ఆ రకంగా ఇప్పుడు ఆర్టీసీ ఒక అడుగు పోతున్నప్పుడు టికెట్లు ఇవ్వకుండా ఎంత అమౌంట్ అయిందని చెప్పగలిగే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి టికెట్లు ఇవ్వాలనే దానికోసమే ప్రభుత్వం ఆ విధానాన్ని పట్టుకొచ్చింది. అందుకని ఇప్పుడు మనకు వచ్చిన సమస్యను చూడాల్సింది ఇవాళ ఆధార్ కార్డు ప్లేస్లో స్మార్ట్ కార్డు వస్తే ఈజీగా ఐడెంటిఫై చేయడానికి, త్వరగా టికెట్ ఇవ్వడానికి కుదురుతుంది. అట్లాగే ఇప్పుడు ఏదైతే కొన్ని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇక్కడ తీసుకున్నారు అని అంటున్నారు, ఆ ఆధార్ కార్డులు 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, ఇట్లాంటివి కూడా వస్తున్నాయి. అట్లాంటి దానికి అవకాశం లేకుండా ఈ రాష్ట్ర ప్రజలకు మాత్రమే, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు మాత్రమే స్మార్ట్ కార్డు ఇస్తారు. కాబట్టి ఆ రకమైన ప్రయాణంలో సులువైన పద్ధతి ఉంటుంది. అంతవరకే దాని నుంచి వచ్చే రిలీఫ్ తప్ప మొత్తం టికెట్ ఇచ్చే వ్యవస్థ కానీ ఇది కానీ ఏం ఉండదనే భ్రమల్లో కార్మికులు ఎవరు ఉండొద్దని చెప్పి మేము కోరుతున్నాం. ఈ సమస్యలు ఏవైతున్నాయో ఇప్పుడు టీమ్ మిషన్లలో వస్తున్న సమస్యలు ఏదైతే జీరో టికెట్ కంట్రోల్ దాన్ని మళ్ళీ ఆఫ్ కొట్టకుండా పెయిడ్ టికెట్ ఇస్తే రాకపోవడం, దానివల్ల కలెక్టర్ కేసులు ఉద్యోగాలు పోగొట్టడం, ఈ ప్రమాదం అంతా ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవట్లేదు. మేము అనేక సందర్భాల్లో స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా మంత్రుల దృష్టికి, యాజమాన్యం దృష్టికి అనేక విజ్ఞప్తులు తీసుకెళ్ళాం. ఆ టీమ్స్లో కొన్ని సవరణలు చేయండి, సాఫ్ట్వేర్లో సవరణలు మార్పు చేయండి, అవేం ఖర్చుతో కూడుకున్నాయి కూడా కాదు. కానీ ఆ పని చేయడానికి యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఆ వైపు దృష్టి పెట్టట్లేదు. మహాలక్ష్మి స్కీమ్ అద్భుతంగా నడుస్తుంది, అది చాలు మమ్మల్ని రక్షిస్తుందని ప్రభుత్వం అనుకుంటుంది. ఇందులో ఏదో తప్పులు చేస్తున్నారని చెప్పి యాజమాన్యం, కింది స్థాయి అధికారులు వీళ్ళందరూ కూడా ఆర్టీసీ కార్మికుల మీద చర్యలకు ఉపక్రమిస్తున్నారు. ఆ రకంగా ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. అందుకని ఇటువంటిది కాకుండా మన ఉద్యోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటికి సంబంధించి మనం తీసుకోవడంతో పాటు కలిసికట్టుగా అందరూ ఉమ్మడిగా ఈ యాజమాన్య దృష్టికి విషయాలను పట్టుకెళ్ళి మార్పుల కోసం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ఈ స్మార్ట్ కార్డు వచ్చినా మన పనిలో పెద్ద మార్పు ఏమి ఉండదనేది కూడా గమనంలో ఉంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని వాట్సాప్లో వస్తుంది, కార్డు లేకపోయినా పర్వాలేదు, ఇంకేం అక్కర్లేదు, టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇట్లాంటివన్నీ కూడా లేదు. ఇప్పుడు ఒక అనుమానం ఉంది స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్కి. ఆ మీటింగ్లోనే మంత్రి గారు ప్రకటన చేశారు, త్వరలో 2,800 బస్సులు హైదరాబాద్ నగరంలో రాబోతున్నాయని. మంచిదే, 2,800 బస్సులు నగరంలో వస్తాయంటే సంతోషమే. కానీ ఏవి వస్తాయి? విద్యుత్ బస్సులు వస్తాయి. విద్యుత్ బస్సులు ఎవరివి?
మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు తప్ప ఆర్టీసీ ఇచ్చేది కాదు. మరి అవి వస్తే మన ఉద్యోగ భద్రత పరిస్థితి ఏంటనేది సమస్య. ఒకవేళ కండక్టర్ని పెట్టి కొన్ని నడిపినా కొన్ని ఏ పద్ధతిలో నడుపుతారో ఇంకెటువంటి స్పష్టత రాలేదు. అందుకని హైదరాబాదులో సంవత్సరం లోపు రాబోతున్న 2800 విద్యుత్ బస్సుల వల్ల మొత్తంగా ఆర్టీసీ కార్మికులు హైదరాబాద్ నగరంలో పనిచేస్తున్న ఆర్టీసీ కార్మిక ఉద్యోగ భద్రత ప్రమాదాలు పడుతుంది. కండక్టర్లు అనుకోవచ్చు, మేము కండక్టర్లు లేకుండా హైదరాబాద్లో బస్సులు తిప్పరు కాబట్టి మాకు ఉద్యోగ భద్రత ఉండదని చెప్పి వాళ్ళు అనుకోవచ్చు. దానికి కూడా ప్రత్యామ్నాయాలు మేనేజ్మెంట్ ఆలోచించే అవకాశం ఉంది. ఇంతకుముందే అనేక చర్చలు కూడా వచ్చినాయి. స్మార్ట్ కార్డ్ సిస్టమ్ పెడతారని, దానికి కూడా ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ పెడతారని, అట్లాగే కొన్ని కొన్ని చోట్ల గ్రౌండ్ బుకింగ్ పెడతారు. ఇట్లాంటి అనేక చర్చలు కూడా సోషల్ మీడియాలో ఇవి జరుగుతున్నాయి. ఏవైనా మన ఉద్యోగ భద్రత ప్రమాదంలో ఉంటుంది. మెకానిక్లు అట్లాగే డ్రైవర్లు వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. కొంత సర్దుబాటు చేసేదానికి అవకాశం ఉంది అని చెప్పి యాజమాన్యం అనొచ్చు. కానీ మొత్తంగా హైదరాబాదే కాకుండా మొత్తం రాష్ట్రం అంతా రాబోయే 2-3 సంవత్సరాల కాలంలో మొత్తం 9000 బస్సులు విద్యుత్ బస్సులు అయిన తర్వాత సర్దుబాటు ఎక్కడ ప్రశ్న. అందుకని వాళ్ళ ఉద్యోగ భద్రత ప్రమాదంలో ఉంది. అందుకని విద్యుత్ బస్సులు ఇట్లాంటి వాటి మీద కూడా సరైన పద్ధతి తీసుకోవాలని ఎస్డబ్ల్యూఎఫ్ అడుగుతూ ఉంది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, కేంద్ర ప్రభుత్వ విధానంలో మార్పుల కోసం ఫైట్ చేయాలని చెప్పి కూడా మేము కోరతా అనేక విజ్ఞప్తులు ఇచ్చాం, రిప్రజెంటేషన్లు ఇచ్చాం, కింద కూడా కరపత్రాలు పంచాం, దాని మీద కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి గారికి ఒక సంతకాల క్యాంపెయిన్ కూడా ఆన్లైన్లో జరుగుతోంది. దానిలో కూడా కార్మికులందరూ స్వచ్ఛందంగా పాల్గొని దాని ఆ రిప్రజెంటేషన్ని ప్రభుత్వానికి చేరేలాగా, ప్రధానమంత్రికి చేరేలాగా చేయాలి. రాబోతున్న కాలంలో ఈ అంశం మీదనే పెద్ద ఎత్తున ప్రజల్ని, కార్మికుల్ని అందరినీ కదిలించి ఆర్టీసీ పరిరక్షణ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాలని, అందులో భాగంగా రేపు ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర కమిటీ కూడా జరుగుతుంది. దాంట్లో ఇప్పుడున్న పరిస్థితిని అంతా సమీక్ష చేసుకొని రేపు దానికి సంబంధించిన 25వ తారీఖు జరిగే రాష్ట్ర కమిటీలో భవిష్యత్తు కార్యాచరణ కూడా నిర్ణయిస్తాం. అలాగే నిన్ననే సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ అన్ని ప్రకటించాయి. ఫిబ్రవరి 12వ తారీఖున ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం మొత్తం దేశ కార్మిక వర్గం మీద, ప్రజల మీద యుద్ధం ప్రకటించినట్టుగా అనేక పథకాలని, స్కీముల్ని మార్పు చేయడం, అనేక చట్టాలను మార్పు చేసే ప్రయత్నం చేస్తుందో దీని మీద మొత్తం ప్రతిఘటనోద్యమాన్ని ముందుకు తీసుకోవాలని కూడా పిలిపించారు. అందుకని రేపు జరగబోతున్న సమావేశంలో మొత్తం ఈ ప్రతిఘటనోద్యమంలో ఆర్టీసీ కార్మికులు కూడా ఎలా తీసుకోవాలనేది కూడా మేము చర్చిస్తాం. ఆ రకంగా మొత్తం ఆర్టీసీలో పనిచేస్తున్న అన్ని కార్మిక సంఘాలని, అదే రకంగా మొత్తం ఆర్టీసీ కార్మికులందరినీ కూడా ఐక్యంగా ముందుకు పట్టుకుపోవడానికి ఈ ప్రతిఘటనోద్యమంలో భాగస్వాములు చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాం. అందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.